Hello viewers, ప్రస్తుతం మనం చూస్తున్నాము హైదరాబాద్ లో మరోసారి అంటే శనివారం సాయంత్రం కూడా భారీ వర్షం కురిసింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మనం గచ్చిబౌలి దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి సమీపంలో ఉన్నాము, ఐటీసీ కోనూరు దగ్గర. ఇక్కడ భారీ స్థాయిలో ట్రాఫిక్ అయితే జామ్ అయింది. ప్రస్తుతం ఆఫీసులు అయిపోయే టైం కాబట్టి నిన్న సాయంత్రం ఏ విధమైన పరిస్థితి ఏర్పడిందో ప్రస్తుతం కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఎగ్జాక్ట్ గా పూర్తిగా భయంకరమైన ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. శనివారం అయినప్పుడు కూడా ఊహించినంత స్థాయిలో ట్రాఫిక్ అయితే గరిష్టంగా ఉంది. అయితే ముందుగానే భారీ వర్షం ఆరెంజ్ అలర్ట్ జారీ అయిన నేపథ్యంలో పూర్తిగా తెలంగాణ వ్యాప్తంగా ఉపరితల ద్రోణి నడుస్తున్న క్రమంలో త్వరగా త్వరగా జనాలందరూ కూడా తమ ఇళ్లకు చేరుకోవాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు అని, రానున్న 2-3 రోజులు ఇవే రకంగా వర్షాలు ఉంటాయని, దీంతో పాటుగా రానున్న 2 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు హైదరాబాద్ తో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఎక్కడెక్కడ నిన్న అయితే ఎక్కడైతే నాళాలు బ్లాక్ అయి ఉన్నాయో ఆ బ్లాక్ అయిన నాళాలు మొత్తాన్ని తీసే పనిలో పడ్డారు. ఇందాక మనం విజువల్స్ లో చూసాము, పూర్తిగా జిహెచ్ఎంసీ అధికారులు కానీ, హైడ్రా అధికారులు కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు కానీ పూర్తిగా అందరూ అప్రమత్తమయ్యి పూర్తిగా ఎక్కడైతే పూర్తిగా వాటర్ నిలిచిపోయిందో ఆ వాటర్ నిలిచిపోయిన ప్లేస్ లో వాటర్ మొత్తం రిమూవ్ చేసి ఎక్కడ వాటర్ బ్లాక్ అవ్వకుండా దాంతో పాటుగా ట్రాఫిక్ కూడా జామ్ అవ్వకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో శ్రమిస్తున్నారు. అయితే విద్యుత్ అన్ని శాఖల అధికారులకి ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందరూ అప్రమత్తంగా ఉండాలని. నైట్ కి భారీ వర్షం కురిసిన నేపథ్యంలో ఎక్కడా కూడా మ్యాన్ హోల్స్ కానీ నాళాలు కానీ పొంగి పొర్లినప్పుడు జనాలు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. క్రమంలోనే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పిన తరుణంలో వన్ ఇండియా మీకోసం ఎక్స్క్లూజివ్ గా ఈ రోజు ఈ డ్రైవ్ చేపట్టింది. ఈ డ్రైవ్ లో పూర్తిగా హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉందనేది కూడా చూపించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే హైదరాబాద్ లో ఎస్పెషల్లీ మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాల్లో ఉన్న పరిస్థితి అయితే ఇది. So stay tuned for the more updates. Thank you for watching.